జనాంగము వినే జనాంగము కాదు. అయితే ఇక్కడ మోషే ఇర్మియా ఏం చేశాడంటే దేవుని మాటకి లోబడ్డాడు. సేవకుడు అనేవాడు ఫస్ట్ దేవుని మాటకి లోబడాలి. లోబడిన తర్వాత దేవుని సైడ్ ఆయన ఏం చేయాలా? నిలబడ్డాడు. ఇర్మియా కూడా నిలబడ్డాడు. దేవుడు బోధించమని చెప్పినటువంటి మాటలు ఆయన తప్పక బోధించాడు. ఇవ నువ్వు ఇది, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, నీ స్థితి మార్చుకో అని తప్పక ఆయన బోధించారు. నేటి సేవకుల పరిస్థితి ఎలా ఉంది అని అంటే అన్ని రకాలైనటువంటి మనుషులు మన సంఘంలోనికి వస్తున్నారు. ఏదైనా ఒక్క సిచ్యువేషన్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అక్రమ సంబంధం కలిగినటువంటి వారు అంటే అక్కడ ఉండే ఎవరో ఒకరు హర్ట్ అవుతారేమో అనేసి, దొంగతనము చేసేటువంటి వారులారా అంటే అక్కడ ఉండే ఎవరో ఒకరు దొంగ బాధపడతాడు ఏమో అనేసి, అబద్ధము చెప్పు వారులారా అంటే అక్కడ ఎవరో ఒక అబద్ధం చెప్పేవారు బాధపడతారు ఏమో అనేసి, ఫైనల్గా కానుక పెట్లో కానుక రాదేమోనని భయపడి మనం ఏం చేస్తున్నామో, మనకి అనుకూలంగా వాక్యాన్ని ఏం చేస్తున్నాం మనము ప్రిపేర్ చేసుకుంటున్నాం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ చాలా చోట్ల మనం చూస్తే ప్రాస్పరిటీ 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 ఇవ్వు, you will be blessed hundred times. ఇవ్వు, ఫస్ట్ ఇవ్వాలిగా. ఎక్కడో అప్పు తీసుకొచ్చి ఇస్తారు, కానీ హండ్రెడ్ టైమ్స్ బ్లెస్డ్ కారే. నువ్వు దేవుడి సన్నిధికి వస్తే రక్షణ పొందుతావమ్మా అని చెప్పడం మానేసి, దేవుడి సన్నిధికి వస్తే నీ దరిద్రత పోద్ది, నువ్వు ఇంకా నూరంతలుగా ఆర్థికంగా హెచ్చింపబడతావు అని మనము ఎదుటి వాళ్ళని గొప్ప చేసి మాట్లాడతాం, కానుకలు ఎక్కువ ఇచ్చే వాళ్ళని ప్రైజ్ చేసి మాట్లాడతాము. సేవకులమైనటువంటి వాళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో మనము ఉంటున్నాం. ఈయన ఇర్మియా చిన్న వయసులోనే దేవుడి చేత ఎన్నుకోబడ్డప్పటికీ ఇర్మియా చెరలో వేయబడ్డాడు. ఆ యొక్క జనాల మధ్యలో అవమానాలు పడ్డాడు, నిందలు పడ్డాడు, కొట్టబడ్డాడు. అయినప్పటికీ దేవా నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయ్యా, నేను వెళ్ళిపోతా తిరిగి అని అనలేదు. సేవకులారా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు వచ్చినా దేవుడి కోసం నిలబడేటువంటి సేవకులు ఈ రోజుల్లో మనకి అవసరం. ఆమేన్. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎంతమంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దేవుని కోసం నిలబడగలుగుతుంటున్నాం? ఇర్మియా అంత అవమానాలు పడ్డా, అంత నిందలు పడ్డా కూడా ఆ జనాంగం కోసము ఏడ్చాడంట. అందుకే ఆయన ఏమంటారంటే ఏడవడం కూడా కదా, అంగలార్చాడు. అంగలార్చాడు అంటే తన హృదయం నుంచి గట్టిగా పైకి ఆకాశం అంటేటట్లు అరవడం అనమాట. అందుకే ఏంటంటారు, వీపింగ్ ప్రాఫెట్ అంటారు. అంటే అంగలార్చేటువంటి ప్రవక్త. ఇది ఒక ఛాలెంజ్ ఈ రోజులు సేవకులకి. సేవకులు సంఘము కోసము ఎంత మాత్రము అంగలార్చుతుంటున్నారు. ఆ రోజు బాప్టిజం తీసుకున్నారు, రక్షణ పొంది సంఘంలోనికి వచ్చారు, అయిపోయింది వాళ్ళ బ్రతుకు. ఇప్పటి నుంచి సేవకులు కంటి కంటికి వాళ్ళని కాపాడుతూ రావాలి. ఎక్కడ తొలగిపోతారు, ఎక్కడ పాపములో పడిపోతారు అనేసి కాపాడుకుంటూ రావాలి. అటువంటి నీ చేత బాప్టిజం పొంది నూతనంగా జన్మించబడినటువంటి ఆ ఆత్మల కోసము అంగలార్చి ప్రార్థిస్తుంటున్నామా? కేవలం మన సంఘంలోకి వచ్చే ఆ పది మంది ఆత్మలేనా మనకు అవసరము? దేవుడు నీకు ఇవ్వబడినటువంటి గ్రామంలో ఉండే ప్రతి ఆత్మ నీ బాధ్యతే. ప్రతి ఆత్మ కోసము అంగలార్చాల్సిందే. ఇప్పుడు చూసి ఎటు చూసినా మీ ఏరియాలో ఉండే ప్రతి డ్రగ్స్ బ్యాచ్ నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి తాగుడుపోతులు నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి వ్యభిచారి నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి దొంగ నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్క అబద్ధికుడు నీ రెస్పాన్సిబిలిటీ, ప్రతి చెడు అలవాట్లు గలవాడు నీ రెస్పాన్సిబిలిటీ. అలాగ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మన వీధుల వారి కోసం, మన గ్రామంలో వాళ్ళ కోసము భారము కడిగే అంగలార్చి ప్రార్థిస్తున్నామా? ఆ ఊరినే దేవుని చేతుల్లో పెట్టినప్పుడు ఆ ఊరి కోసం ఏమాత్రం భారము కలిగి ప్రార్థిస్తున్నాం? చెరలో పట్టబడినటువంటి ఇజ్రాయేలీల కోసము ఇక్కడ చూస్తే షడ్రెక్, మెషక్, అబేద్నెగో లాంటి నీతిమంతులు ఉన్నారు కదా, ఇంకెందుకు అంగలార్చడము అని వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరూ ఇంపార్టెంటే, ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా తిరిగి దేవుడి దగ్గరికి రావాలన్నది దేవుడు ఉద్దేశం అయి ఉన్నది. అందుకే ఒక్కొక్క ఆత్మను కూడా ఇండివిజువల్గా పట్టుకుపోతున్నాడు దేవుడు. నీకు ఇవ్వబడినటువంటి ప్రాంతము నీ చేతుల్లో ఉంది, నీ చేతుల్లో పెట్టాడు. రక్షణ పొందిన పది మందిని చూసి సంతోషపడొద్దు సేవకుడా, రక్షణ పొందిన పది మందిని చూసి ఆనందపడొద్దు. అయిపోయింది పరలోక రాజ్యం చేరతానుకు. ఆ గ్రామంలో నీకు ఇవ్వబడిన ప్రాంతంలో ప్రతి ఆత్మను బట్టి నువ్వు దేవుని దగ్గర లెక్క చెప్పాలా. ప్రతి ఆత్మకు అట్లీస్ట్ ఆ ఆత్మను నువ్వు రక్షించకపోయినా ఆ ఆత్మకు నువ్వు సువార్త చెప్పావా లేదా అన్నది కూడా దేవుడి దృష్టిలో అకౌంటబుల్గా ఉంటుంది. అది మనం గమనించుకోవాలా. అయిపోయింది నలుగురు వచ్చారని మాత్రం తృప్తి చెందొద్దండి. భయంకరమైనటువంటి పాప లోకంలో మనం ఉంటున్నాము. ఎందుకు సూసైడ్స్ చేసుకుంటున్నారో తెలియదు, ఎందుకు మర్డర్స్ చేస్తున్నారో తెలియదు, ఎందుకు ఆ చైల్డ్ హరాస్మెంట్స్ అనేది జరుగుతుందో తెలియదు, ఉమెన్ ట్రాఫిక్ ఎందుకు జరుగుతుందో తెలియదు.
తెలియకు లోకంలో అడిక్ట్ అయిపోయి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మన వాళ్ళకి ఎవరు వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకుండా ఏమైపోతుందంటే ఆ యొక్క సిన్ చేయడానికి కమిట్ అయిపోతుంటున్నారు. అలాంటప్పుడు వారి పక్షాన మనం ఎంత భారము కలిగి ఉండాలా, ఎంత బాధ్యత కలిగి ఉండాలా. దేవా, నా ప్రాంతం, మీరు నా చేతుల్లో పెట్టినటువంటి ప్రాంతంలో ప్రతి ఒక్కరూ రక్షణలోనికి రావాలి తండ్రి అని ఎంతమంది అంగలారుస్తుంటున్నాం. దేవా, నా పిల్లలకి చదువులు కావాలయ్యా, ఇదిగో నా పిల్లలు ఫారెన్ పోవాలి దేవా, ఇదిగో నా పిల్లలు అంగలారుస్తాము. నువ్వు కన్నా నువ్వు శారీరకంగా కన్న పిల్లల కంటే ఆత్మీయంగా కన్న పిల్లలకే ఎక్కువ బాధ్యత కలిగి ఉండాలి. నమ్మిన వాళ్ళ దేవునికి గట్టిగా హల్లెలూయా చెప్తుంది. హల్లెలూయా. నీ చేతుల్లో పెట్టబడినటువంటి ప్రతి ఆత్మకి పట్ల నువ్వు భారం కలిగి ఉండాలి. ఈ రోజు నుంచి ఈ యొక్క నిర్ణయం తీసుకుందాం. సేవకులమైనటువంటి మనము మన చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతం, మన చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతములోని ప్రతి ఆత్మ నా బాధ్యత, ప్రతి ఆత్మ నా బాధ్యత, ప్రతి ఆత్మ నేను రెస్పాన్సిబిలిటీ. రక్షణ పొందిన రక్షణ పొందకపోయినా ప్రతి ఆత్మకు సువార్త చెప్పాల్సిందే, అది నా బాధ్యతగా ఈ రోజు నుంచి నేను తీసుకుంటాను అని ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఇర్మియాలాగా అంగలార్పు కలిగి దేవుని మాటకు లోబడి అంగలార్పు కలిగి దేవుడు చెప్పమన్న మాటలు తప్పక చెప్పాలి. మొహమాటానికి పోతే రేపు ఆత్మ నాశనం అయిపోతే మనం బాధపడతాం. మొహమాటానికి పోవాల్సిన అవసరము లేదు. దేవుడు చెప్పమంటే చెప్పడమే. ఎవరి వల్ల కూడా వాళ్ళ వల్ల మనము దేవుని రాజ్యానికి పోలేము. దేవుని రాజ్యానికి మనం దేవుడి వల్ల పోతాం. కాబట్టి దేవుని మాటని ప్రొక్లైమ్ చేయడానికే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది. కాబట్టి అందరం కళ్ళు మూసుకొని సేవకులంగా ఈ యొక్క తీర్మానం చేసుకుందాం. అందరం చేతులు పైకెత్తి తీర్మానం తీసుకుందాం. దేవా, ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభా సేవకునిగా నా తండ్రి నీ ఆలోచనలో నన్ను ఎన్నుకొని మమ్మల్ని ఎన్నుకొని ఈ దినము నా ప్రభా సేవకులుగా నిలబెట్టిన తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఇజ్రాయేలీల వలె హృదయ కఠినుల మధ్యలో మమ్మల్ని నిలబెట్టి ఉంటున్నావు. అందులో షద్రక్, మెషక్, అబేద్నెగో లాంటి కొందరు నీతిమంతులు మాత్రమే మా సంఘంలో ఉంటున్నారు ప్రభా. మిగతా వాళ్ళను బట్టి నా తండ్రి నా ప్రభా మీరు మౌనముగా ఉండకుండా మిగిలిన ఇజ్రాయేలీల కోసం ఏ రీతిగా నా తండ్రి నాయన మరి ఒక సే ఒక సేవకుడిని ఎన్నుకున్నారు నాయన, ఒక మధ్యవర్తిని ఎన్నుకున్నారో ప్రభా, ఆ రీతిగా మమ్మల్ని ఎన్నుకొని ఉంటున్నారు తండ్రి. ఇదిగో ఇది నేను నిర్ణయించుకుంటున్నా, నాకు ఇవ్వబడిన ప్రాంతమును బట్టి ఇర్మియా వలె ఆ ఆత్మల నిమిత్తమే నేను అంగలార్చుతాను తండ్రి.
నేను మొరపెడుతాను ప్రభా, నేను దుఃఖించి ప్రార్థిస్తానయ్యా. ఆత్మల రక్షణ పొందుతున్నంత వరకు, ఆత్మలతో సువార్త పంచుకున్నంత వరకు కూడా నాయన నేను ఎడతెరగక వారి పట్ల భారము కలిగి ఉంటానయ్యా అని నిర్ణయించుకున్నా. నీ మాటకు లోబడతాను తండ్రి, నీ మాటకు లోబడతాను ప్రభా. మీరు చెప్పమన్న ప్రతి మాట ధైర్యముగా చెప్తాను తండ్రి. అయ్యా, మీరు చేయమన్న ప్రతి కార్యము ధైర్యంగా చేస్తానయ్యా. మీరు వెళ్ళమన్న ప్రతి చోటికి ధైర్యముగా వెళ్తాను ప్రభా. కేవలం మీరు మాకు తోడుంటారన్న నమ్మకము రేవా, కేవలం మీరు నడిపిస్తారన్న నమ్మకం, కేవలం మీరు మాట్లాడిస్తారన్న నమ్మకం మాత్రమే తండ్రి. మధ్యాహ్న సమయంలో ప్రభా, ఆగస్టు మొదటి శనివారం ఈ తీర్మానంతో మేము వెళ్తుంటున్నాం. మరలా వచ్చి ఆగస్టు శనివారం వరకు మా చేతుల్లో పెట్టబడినటువంటి ప్రాంతమునైనా యేసు నామముల రక్షణ పొందునుగాక. దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేరేపించబడినటువంటి వాళ్ళు ప్రార్థనలో నడిపించేవారు.